So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.
Hello everyone, welcome to R K tutorial. So guys, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఇరవై ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని చూద్దాము. సో గైస్, అన్ని పోటీ పరీక్షలకు కూడా కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ కాబట్టి రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మంచి స్కోర్ అయితే చేయగలరు మీరు కరెంట్ అఫైర్స్ నుంచి. ఓకే, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. క్వశ్చన్ నెంబర్ వన్, భారతదేశంలోని వివిధ రంగాలలో తొమ్మిది ప్రాజెక్టుల కోసం జేపీవై రెండు వందల ముప్పై రెండు పాయింట్ రెండు సున్నా తొమ్మిది బిలియన్ల అధికారిక అభివృద్ధి సహాయ రుణాన్ని ఇటీవల ఆమోదించిన దేశమేది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, జపాన్ అండి. జేపీవై అంటే ఏంటి? జపాన్ ఎన్ అంటారు, ఎన్. ఓకే, వివరాలు చూద్దాం. జపాన్ ప్రభుత్వము భారతదేశంలోని వివిధ రంగాలలో తొమ్మిది ప్రాజెక్టుల కోసము జపాన్ యెన్స్ రెండు వందల ముప్పై రెండు పాయింట్ రెండు సున్నా తొమ్మిది బిలియన్ల అధికారిక అభివృద్ధి సహాయ రుణాన్ని అందించింది. ఈ ప్రాజెక్టుల కోసం నోట్ల మార్పిడి భారత ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక వ్యవహారాల శాఖ అదనపు కార్యదర్శి శ్రీ వికాస్ షీల్ మరియు భారతదేశంలోని జపాన్ రాయబారి శ్రీ సుజుకి హిరోషి మధ్య జరిగింది. ఇది భాగస్వామ్యంలో మరో మైలురాయిని సూచిస్తుంది ఈ రెండు దేశాల మధ్య. రెండవ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల మరణించిన అమీన్ సయాని ఏ రంగంలో ప్రసిద్ధి? ఆన్సర్ ఆప్షన్ ఏ, రేడియో గాత్రధారి అండి. ఓకేనా, అంటే రేడియో జాకీ మనం ప్రజెంట్ చెప్పుకున్నట్లయితే. వివరాలు చూద్దాం. తరతరాలుగా భారతీయులకు రేడియోను నిర్వచించిన పురాణ గాత్రము అమీన్ సయాని తొంభై ఒక్కేళ్ల వయసులో కన్నుమూశారు. తన ఐకానిక్ ప్రోగ్రాం బినాకా గీత్ మాలాకి ప్రసిద్ధి చెందింది. మరి సయాని స్వరము భారతీయ గృహాలలో ప్రధానమైనది. దేశవ్యాప్తంగా సంగీతానికి మరియు దాని ప్రేమికులకు మధ్య అంతరాన్ని తగ్గించింది. అతను ఫిబ్రవరి ఇరవై సాయంత్రము గుండెపోటుతో బాధపడ్డారు మరియు దక్షిణ ముంబైలోని హెచ్ అండ్ రిలయన్స్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ అతను సాయంత్రం ఏడు గంటలకు తుది శ్వాస విడిచినట్లుగా అతని కుమారుడు రాజిల్ సయాని ధృవీకరించడాన్ని చూడవచ్చు. గ్రేట్ పర్సన్ అండి వీరు. నెక్స్ట్, బహుళజాతి సైనిక వ్యాయామం శాంతి ప్రయాస్ ఫోర్ ప్రారంభానికి ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక మిషన్లలో చురుగ్గా పాల్గొన్న పంతొమ్మిది దేశాల సైనిక వ్యాయామం ఎక్కడ నిర్వహించారు? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి.
Answer option C Nepal. Okay, Nepal దేశంలో. వివరాలు చూద్దాం. హిమాలయ దేశం అని కూడా అంటాం దీన్ని. బహుళ జాతి సైనిక వ్యాయామం శాంతి ప్రయాస్ ఫోర్ ప్రారంభానికి ఆతిథ్యం ఇవ్వడంతో కాట్మాండ్ ప్రపంచ శాంతి పరిరక్షక ప్రయత్నాలకు కేంద్ర బిందువుగా మారింది. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక మిషన్లలో చురుగ్గా పాల్గొన్న పంతొమ్మిది దేశాల నుంచి సైన్యం ప్రతినిధులను ఆకర్షించే ఈ ముఖ్యమైన సంఘటన ప్రపంచ శాంతి మరియు భద్రతను కాపాడుకోవడంలో సహకార స్ఫూర్తిని మరియు అంకిత భావాన్ని నొక్కి చెబుతుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ సౌర కూటమిలో నూట పంతొమ్మిదవ దేశంగా ఇటీవల చేరిన దేశం? ఆప్షన్ ఏ మాల్టా అనేటువంటి దేశం అండి. వివరాలు చూద్దాం. అంతర్జాతీయ సౌర కూటమిలో నూట పంతొమ్మిదవ దేశంగా చేరడం ద్వారా మాల్టా గ్లోబల్ అరేనాలో ఒక చిన్న ఇంకా ముఖ్యమైన ఆటగాడుగా ఉన్నారు. ఇటీవల స్థిరమైన మరి ఈ చర్య పునరుత్పాదక ఇంధన వనరులపై ఆధారపడడాన్ని తగ్గించడానికి మరియు పర్యావరణ అనుకూల ప్రయత్నాలను స్వీకరించడానికి దేశం యొక్క నిబద్ధతను నొక్కి చెబుతుంది. Important. Next one, Jal Jeevan Mission క్రింద హర్ ఘర్ జల్ పథకంలో వంద శాతం సంతృప్తతను సాధించిన మొట్టమొదటి ఈశాన్య రాష్ట్రము ఏంటి? అంటే వంద శాతము మెరుగుదల అని చెప్పుకోవచ్చు. ఏం రాష్ట్రం అండి? ఆప్షన్ సి అండి, అరుణాచల్ ప్రదేశ్. సూర్యుడు ఉదయించే రాష్ట్రం మన దేశంలో. ఓకేనా? వివరాలు చూద్దాం. ముఖ్యమంత్రి పేమా ఖండు ప్రకటించిన జల్ జీవన్ మిషన్ క్రింద హర్ ఘర్ జల్ పథకంలో వంద శాతం సంతృప్తతను చేరుకోవడం ద్వారా అరుణాచల్ ప్రదేశ్ గణనీయమైన విజయాన్ని సాధించింది. ఈ మైలురాయి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మరియు సురక్షితమైన పైప్డ్ వాటర్ని నిర్ధారించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వ చొరవను పూర్తిగా స్వీకరించిన అరుణాచల్ ప్రదేశ్ను ఈశాన్య ప్రాంతంలో మొదటి రాష్ట్రంగా మరియు భారతదేశంలో పదవ స్థానంలో అయితే నిలిపింది అండి. Important question. Next, ప్రపంచంలోనే మొదటిసారి గ్రాండ్ మాస్టర్ను ఓడించిన అతిపిన్న వయస్కుడైన చెస్ ఆటగాడిగా చరిత్రలో రికార్డు నెలకొల్పిన అశ్వత్ కౌశిక్ ఏ దేశ క్రీడాకారుడు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి, సింగపూర్ దేశ క్రీడాకారుడిగా చెప్పుకోవచ్చు. సింగపూర్కు చెందిన ఎనిమిదేళ్ల చెస్ మరి ఎనిమిదేళ్ల చెస్ ఫ్రాడీజీ చెస్ ప్రపంచంలోనే అపురూపమైన ఘనతను సాధించి వార్తల్లో నిలవడం అయితే మనము చూడవచ్చు. స్విట్జర్లాండ్లోని బర్గ్ డోర్ఫర్ స్టాన్ఫో స్టాన్ తౌస్ ఓపెన్లో జరిగిన మూడు గంటల గేమ్లో అశ్వత్ కౌశిక్ అనుభవజ్ఞుడైన పోలిష్ గ్రాండ్ మాస్టర్ జాసెక్ స్టోపాపై విజేతగా నిలిచారు. గ్రాండ్ మాస్టర్ను ఓడించిన అతిపిన్న వయస్కుడైన చెస్ ఆటగాడిగా చరిత్రలో తన స్థానాన్ని పొందడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఉత్తర భారతదేశంలో మొదటిసారి మూడు నిమిషాల్లోనే వేడి పిజ్జాలను ఉత్పత్తి చేసే ఏటీఎం రూపొందించారు ఎక్కడ?
మొట్టమొదటి ఏటీఎం అండి, మూడు నిమిషాల్లోనే రూపొందిస్తుందట. ఆప్షన్ ఏ చండీగఢ్. వివరాలు చూద్దాం. C I T C O Chandigarh Industrial and Tourism Development Corporation Sukhna సరస్సు సమీపంలో పిజ్జా ఏటీఎం తయారీదారుని పరిచయం చేసింది. మూడు నిమిషాల్లోనే వేడి పిజ్జాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది ఉత్తర భారతదేశంలోనే మొదటిసారి భారతదేశంలో పిజ్జా వెండింగ్ మిషన్ మాత్రమే పనిచేస్తుంది. ఇది ఒక ముఖ్యమైన పురోగతిని సూచిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్, ఫ్రాన్స్లోనే అత్యున్నత పౌర పురస్కారము ప్రతిష్టాత్మకమైన Chevalier de la Legion d'Honneur అంటే Knight of the Legion of Honour award అందుకున్న ప్రముఖ వ్యక్తి ఎవరు? ఎవరండి? Answer option A Shashi Tharoor గారు. వివరాలు చూద్దాం. దౌత్యవేత్త, రచయిత మరియు రాజకీయవేత్త అయిన శశి తరూర్కు ఫ్రాన్స్లోని అత్యున్నత పౌర పురస్కారము ప్రతిష్టాత్మకమైన Chevalier de la Legion d'Honneur Knight of the Legion of Honour లభించింది. ప్రపంచ అవగాహనను పెంపొందించడానికి తరూర్ యొక్క జీవితాల కాల అంకిత భావాన్ని మరియు భారతదేశానికి మరియు ప్రపంచానికి ఆయన చేసిన గణనీయమైన సేవను ఈ ప్రశంస జరుపుకుంటుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ప్రతి సంవత్సరం ఏ రోజున నిర్వహిస్తారు? అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఆప్షన్ ఏ ఫిబ్రవరి ఇరవై ఒకటి. ఏటా ఫిబ్రవరి ఇరవై ఒకటిన జ్ఞాపకార్థము రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం బుధవారం నాడు వస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా భాషా వైవిధ్యాన్ని గుర్తించి జరుపుకునే ప్రత్యేక రోజు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం యొక్క ఆవిర్భావం భారతదేశానికి కాదు, బంగ్లాదేశ్కు చెందినది. భాషా హక్కుల చరిత్రలో ఒక కీలకమైన ఉద్యమాన్ని హైలైట్ చేస్తుంది. Next, Khelo India University Games రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ ఎక్కడ ప్రారంభించారు? ఎక్కడండి? Option C Guwahati. గౌహతిలో ఖేలో ఇండియా యూనివర్సిటీ క్రీడలను కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈశాన్య రాష్ట్రాల్లోని ఏడు రాష్ట్రాల్లో జరుగుతున్న ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ను ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోదీ వీడియో సందేశం ద్వారా ప్రసంగించారు. తల్లిదండ్రుల వైఖరిని మార్చడంపై ప్రధాని మోదీ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తల్లిదండ్రుల వైఖరిలో మార్పును నొక్కి చెప్పారు. గతంలో తల్లిదండ్రులు తమ పిల్లలను క్రీడా కార్యకలాపాల్లో పాల్గొనడానికి వెనుకాడరు. ఇది విద్యావేత్తల నుండి దృష్టి మరల్చ మరల్చుతుందనే భయంతో. ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ యొక్క మస్కట్ అంటే సీతాకోక చిలుక ఆకారంలో ఉన్న అష్టలక్ష్మిని ఈశాన్య దేశాల ఆకాంక్షకు ప్రతీకగా ప్రతీకగా పిఎం మోదీ గుర్తించారు. నెక్స్ట్ వన్, పదకొండవ అంతర్జాతీయ తోలు బొమ్మల ఫెస్టివల్ రెండు వేల ఇరవై నాలుగును ఇటీవల ఎక్కడ నిర్వహించారు? ఆప్షన్ ఏ చండీగఢ్ అండి.
ఠాకూర్ థియేటర్లో పదకొండవ అంతర్జాతీయ పప్పెట్ ఫెస్టివల్. ఏంటండి పప్పెట్ అంటే ఏంటి? తోలుబొమ్మలు. ఓకే, మరి ఈ యొక్క ఫెస్టివల్ నిర్వహించడం వల్ల చండీగఢ్ చండీగఢ్లో సాంస్కృతిక వారసత్వం మరియు కళాత్మక ఆవిష్కరణల సమ్మేళనంగా మారింది. పంజాబ్ గవర్నర్ మరియు union territory Chandigarh administrator Banwarilal Purohit, administrator సలహాదారు రాజీవ్ శర్మ మరియు ఇతర ప్రముఖులతో కలిసి ప్రారంభించిన ఈ కార్యక్రమం తోలుబొమ్మలాట యొక్క గొప్ప వారసత్వం మరియు యుగాలుగా దాని శాశ్వతమైన ఆకర్షణకు ముఖ్యమైన వేడుకగా గుర్తించబడింది. ఇంపార్టెంట్. నెక్స్ట్, భారత వైమానిక దళం ఎక్సర్సైజ్ వాయుశక్తి ఇరవై నాలుగును ఇటీవల ఎక్కడ నిర్వహించారు? ఆప్షన్ బి అండి, జైసల్మీర్. భారత వైమానిక దళం రాజస్థాన్లోని జైసల్మీర్ సమీపంలోని పోఖ్రాన్ శ్రేణిలో ఎక్సర్సైజ్ వాయుశక్తి ట్వంటీ ఫోర్ను నిర్వహించి నిర్వహించింది. దాని వైమానిక మందుగుండు సామాగ్రి యొక్క బలీయమైన ప్రదర్శనను ప్రదర్శించింది. Chief of defence staff general Anil Chauhan హాజరైన ఈ కార్యక్రమంలో ఐఏఎఫ్ యొక్క ప్రమాదకర సామర్థ్యాలను, నిశితంగా ప్లాన్ చేసిన వైమానిక విన్యాసాలు మరియు ఖచ్చితమైన స్ట్రైక్స్ ద్వారా గణనీయమైన ప్రదర్శనగా గుర్తించారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, భారతీయ ఓడరేవుల సామర్థ్యాన్ని మరియు పోటీతత్వాన్ని పెంపొందించే లక్ష్యంతో ఏ పేరుతో కేంద్ర మార్గదర్శకాలను విడుదల చేశారు? ఆప్షన్ ఏ సాగర్ అంకాలన్. వివరాలు చూద్దాము. సాగర్ అంకాలన్ మార్గదర్శకాలు భారతీయ ఓడరేవుల సామర్థ్యాన్ని మరియు పోటీతత్వాన్ని పెంపొందించే లక్ష్యంతో ఉన్నాయి. దేశవ్యాప్తంగా అమలు చేయబడిన భారతీయ ఓడరేవుల పనితీరు యొక్క జాతీయ బెంచ్ మార్కింగ్ కోసము ఈ మార్గదర్శకాలు దేశం యొక్క సముద్ర మౌలిక సదుపాయాలను పునర్జీవింపచేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంపార్టెంట్. ముఖ్యమైన అంశాలు. ఈ చొరవ ప్రారంభం. కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ భారత నౌకాశ్రయ పనితీరు సూచిక కోసం సాగర్ అంకాలన్ మార్గదర్శకాల ప్రభా ప్రారంభానికి నాయకత్వం వహించారు. ఇది ఓడరేవు సామర్థ్యాన్ని పెంపొందించడానికి సమిష్టి కృషిని సూచిస్తుంది. Next one, U S India business council మరియు సొసైటీ ఆఫ్ ఇండియన్ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరర్తో కలిసి ఇండస్ ఎక్స్ సమ్మిట్ ఫిబ్రవరి ఇరవై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఎక్కడ నిర్వహించనున్నారు? ఎక్కడండి? న్యూఢిల్లీ అండి. Option B is the right answer. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఇండస్ ఎక్స్ సమ్మిట్ ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై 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 ఒక తేదీల్లో రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలో జరగనుంది. ఇది రక్షణ ఆవిష్కరణలో భారతదేశం మరియు యునైటెడ్ స్టేట్స్ మధ్య సహకార ప్రయత్నాలలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. యుఎస్ ఇండియా బిజినెస్ కౌన్సిల్ మరియు సొసైటీ ఆఫ్ ఇండియన్ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరర్స్తో కలిసి యునైటెడ్ స్టేట్స్లోని Department of Defense Production, Ministry of Defense మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ క్రింద ఇన్నోవేషన్ ఫర్ డిఫెన్స్ ఎక్సలెన్స్ ద్వారా నిర్వహించబడింది. మరి రెండు దేశాల మధ్య వ్యూహాత్మక సాంకేతిక భాగస్వామ్యాలు మరియు రక్షణ పారిశ్రామిక సహకారాన్ని పెంపొందించడం ఈ సదస్సు యొక్క లక్ష్యం.
నెక్స్ట్ వన్, భారత క్రికెటర్ క్రికెటర్ శుభ్మన్ గిల్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం లోక్సభ ఎన్నికలలో ప్రచారకర్తగా స్టేట్ ఐకాన్గా నియమించింది? సారీ, ఏ రాష్ట్రం అని అడిగాము కదా. సో ఆన్సర్ వచ్చేసి మరి పంజాబ్ అండి. ఇక్కడ నేను ఎడిట్ చేస్తాను ఈ క్వశ్చన్ని. ఏ రాష్ట్ర ప్రభుత్వం అంటే మళ్ళీ ఇక్కడ అదే ఇచ్చాను ఆప్షన్లో. సో పంజాబ్ అండి ఆన్సర్. ఓకే, పంజాబ్. వివరాలు: ఓటర్ నిశ్చితార్థం మరియు రాబోయే లోక్సభ ఎన్నికలలో పాల్గొనడానికి ఒక ముఖ్యమైన చర్యగా పంజాబ్ చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ కార్యాలయం పంజాబ్కు కొత్త స్టేట్ ఐకాన్గా భారత క్రికెటర్ శుభ్మన్ గిల్ను ప్రకటించింది. ఈ నియామకం యువత మరియు క్రీడా ఔత్సాహికులతో అనుసంధానం చేయడానికి ఒక వ్యూహాత్మక ప్రయత్నం. వివిధ జనాభాలో ఎన్నికల ప్రక్రియ మరింత లోతుగా ప్రతిధ్వనిస్తుంది. అడిషనల్ క్వశ్చన్స్: వార్తల్లో కనిపించిన సమర్థ పథకం ఏ మంత్రిత్వ శాఖకు సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ టెక్స్టైల్స్ మంత్రిత్వ శాఖ. జన ఔషధి రైలు లక్ష్యం ఏంటి? జన్ ఔషధి. ఆప్షన్ ఏ అండి, జన ఔషధి పథకం గురించి అవగాహన కల్పించడం కోసం అండి. ఇంపార్టెంట్. నషాముక్త్ భారత్ అభియాన్ అనేది ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ ప్రారంభించిన కార్యక్రమం? ఆప్షన్ ఏ సామాజిక న్యాయము మరియు సాధికారత మంత్రిత్వ శాఖ. డిజిటల్ ఇండియా బిల్లు ఏ కేంద్ర మంత్రిత్వ శాఖకు సంబంధించినది? Digital India bill option C electronics మరియు IT మంత్రిత్వ శాఖ. మహిళల నేతృత్వంలోని స్వచ్ఛత ప్రచారాన్ని స్వచ్ఛోత్ స్వచ్ఛోత్సవ్ ప్రారంభించిన కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? స్వచ్ఛోత్సవ్ పేరుతో. ఆన్సర్ ఆప్షన్ బి అండి, గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ వన్, వార్తల్లో కనిపించే పటాయా మిషన్ ఏ రాష్ట్రానికి సంబంధించినది? ఆప్షన్ బి అండి, కేరళ. ముఖ్యమంత్రి లడ్లీ బహానా యోజన ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఆప్షన్ బి అండి, మధ్యప్రదేశ్. హర్ స్టార్ట్ అనేది ఏ రాష్ట్రంలోని మహిళల స్టార్టప్ల కోసం యాక్సిలరేటరీ మరియు ఇంక్యుబేటర్? ఆప్షన్స్ అండి, గుజరాత్లో ప్రారంభించారు హర్ స్టార్ట్ అనేది. క్యాప్టివ్ ఎంప్లాయ్మెంట్ ఇనిషియేటివ్ ఏ పథకం క్రింద ప్రారంభించబడింది? ఆప్షన్ ఏ దీన్ దయాళ్ ఉపాధ్యాయ కౌశల్య యోజన. మహిళా నిధి అనేది ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ ద్వారా ప్రారంభించబడిన మొట్టమొదటి మహిళా సహకార నిధి? ఆన్సర్ ఆప్షన్ బి అండి, రాజస్థాన్. సో గాయస్, ఇది రోజుకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for support. Have nice day. Bye.